సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు న్యూస్ పలానా దేశం పలానా దేశం కాకుండా మొత్తం మిక్స్ న్యూస్ అండి. సో అది ఇది మొత్తం కలిపి కొట్టేస్తాను నేను. సో ఎందుకంటే ఏ దాంట్లో ఏ న్యూస్ దేశంలో కూడా పూర్తిగా న్యూస్ లేదు, అందువల్ల మొత్తం అన్ని మిక్స్ కొట్టేస్తాను. సో ఫస్ట్ యామెన్ యామెన్ దేశం ఇప్పుడు అఫీషియల్గా డిక్లేర్ చేసింది, మేము కూడా యుద్ధంలో ఎంటర్ అవుతున్నామని చెప్పి. సో ఇటు ఇరాన్ తరపున ఇజ్రాయెల్ తరపున యామెన్ దేశం కూడా యుద్ధంలో ఎంటర్ అవుతుంది. ఓకే, ఆల్రెడీ అమెరికా ఇరాన్ యొక్క న్యూక్లియర్ ప్లాంట్స్ పైన దాడి చేసింది. సో వాళ్ళకు భారీగా నష్టం జరిగింది. సో ఇరాన్ అయితే మాత్రం వెనక్కి తగ్గేది అసలు తగ్గేదే లేదని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేసింది. సో నెక్స్ట్ ఇరాన్ వారు హర్మోజ్ జలసంధిని హర్మోజ్ జలసంధిని క్లోజ్ చేస్తున్నట్టు ఇరాన్ పార్లమెంట్ వారు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. సో ఈ జలసంధిని క్లోజ్ చేయడం వలన ఆయిల్ యొక్క లావాదేవీలు తగ్గుతాయి, తగ్గిపోతాయి, పూర్తిగా తగ్గిపోతాయి మ్యాక్సిమం. అయితే దీనివల్ల క్రూడ్ ఆయిల్ ప్రైజులు భారీగా పెరిగిపోయే అవకాశం ఉంది. సో అది ఈ క్రూడ్ ఆయిల్ పెరిగిపోయిందంటే ప్రతి దేశంలో కూడా పెట్రోల్ డీజిల్ యొక్క ప్రైజులు పెరిగిపోతాయి. ఓకే, నెక్స్ట్ యూఏఈలో ఎయిర్ ట్రాఫిక్ ఎయిర్ ట్రాఫిక్ భారీగా పెరిగిపోయింది యూఏఈ అండ్ సౌదీలో కూడా. ఎందుకంటే చాలా విమానాలు సో ఇటు యూఏఈ వైపు కానీ ఇటు సౌదీ వైపు కానీ మళ్ళిస్తున్నారు. సో ఎయిర్ ట్రాఫిక్ భారీగా పెరిగింది. నెక్స్ట్ సూన్ త్వరలో ఒమన్లో పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇంట్రొడ్యూస్ చేస్తారంటండి ఒమన్ దేశంలో. ఇది ఒక న్యూస్. నెక్స్ట్ అబుదాబిలో డిఫెన్స్ డిఫెన్స్ కంపెనీ ఉందా, ఉంటే ఎలాంటిది, కొంత మిత్రులకు జాబ్స్ వచ్చాయంటే అది కొంచెం తెలియచేయండి. తర్వాత సో ఇంకో విషయం ఏంటంటే ఖత్తర్లో ఉన్న ఉన్న వినయ్ అనే బ్రదరు వా మదర్కి ఫోన్ చేసేట్టున్నాడు. సో నా మీద కోపడుతున్నాడంట. బ్రదర్ నా మీద ఎందుకు బ్రదర్ కోపం, మీ అమ్మగారు చెప్పారని నేను వార్తల్లో పెట్టాను. సో ఆరు ఆరు సంవత్సరాలు నువ్వు ఇంటికి వెళ్ళలేదంట, మీ అమ్మగారికి ఇప్పుడు బీపీ డౌన్ అయిపోయి హాస్పిటల్లో సెలైన్లు ఎక్కుతున్నాయండి బ్రో. ఎందుకంటే నువ్వు మ్యారేజ్ కాని కుర్రోడు అయి ఉంటావు. సో పెళ్ళి అయ్యి పిల్లలు ఉన్నారనుకోండి, పేరెంట్స్ పిల్లల్ని ఏ విధంగా ప్రేమిస్తారో ఆ ఫీలింగ్స్ ఇప్పుడు అప్పుడే నీకు అర్థం కావు. సో మ్యారేజ్ అయిపోయిన తర్వాత పిల్లలు పుట్టాక నీకు అర్థం అవుతుంది, ఇప్పుడు అర్థం కావు. మీ తల్లిగారి యొక్క ప్రేమను అర్థం చేసుకుని ఇంటికి వెళ్ళడం సార్ చెయ్యి, ఇంటికి వెళ్ళి చూసిరా. కోపాలు కోపాలు ఉంటాయి బ్రో, కోపాలు కాలంతో పాటే కొన్ని తగ్గిపోతుంటాయి, అర్థం చేసుకో మరి. తర్వాత so Kuwait Kuwait nuclear radiation కోసం జాగ్రత్తలు తీసుకుంటుంది. ఎందుకంటే ఇరాన్ న్యూక్లియర్ ప్లాంట్ పైన బాంబులు వేశారు కదా, సో మా దగ్గరలో కువైట్ ఉంది కాబట్టి ప్రమాదం అని చెప్పి జాగ్రత్తలు తీసుకుంటుంది. నెక్స్ట్ ఎమర్జెన్సీ ఏర్పడితే, కువైట్లో ఎమర్జెన్సీ ఏర్పడితే ప్రజల్ని సేఫ్ ప్లేస్లకి తర ఎలా తరలించాలని చెప్పి ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకుంటుంది కువైట్. సో ఇది ఇలా ఉండగా బహ్రెయిన్లో గవర్నమెంట్ అధికారులకి సెవెంటీ పర్సెంట్ రిమోట్ వర్క్ పాలసీని ప్రారంభించారు. కారణం ఏంటంటే ఏదైనా ఎమర్జెన్సీ ఏర్పడింది అనుకోండి, గవర్నమెంట్ అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో అందరూ అందుబాటులో ఉండాల్సిందే. సో అందువల్ల రిమోట్ వర్క్ పాలసీని ఆమోదించారు. సో నెక్స్ట్ పదహారు billion Facebook and Gmail I Ds hack అయ్యంటండి. ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద హ్యాకింగ్ ఇదే. పదహారు billion Facebook and Gmail I Ds hack అయ్యంట. మీది కూడా హ్యాక్ అయ్యి ఉండొచ్చు, నాది కూడా హ్యాక్ అయ్యి ఉండొచ్చు. నేను చెక్ చేసుకున్నది అవ్వలేదు. ఓకే, తర్వాత ఇంకో విషయం ఏంటంటే సో జీసీసీ దేశాలకు, అంటే ఈ గల్ఫ్ దేశాలు ఏవవుతున్నాయి, జీసీసీ దేశాలకు ఎమర్జెన్సీ హెచ్చరికలు జారీ చేశారు, జాగ్రత్తగా ఉండండి చెప్పి. ఎందుకంటే యుద్ధ ప్రభావం పడ ఎప్పుడైనా ఏదైనా రావచ్చు అని చెప్పి అధికారులు జీసీసీ దేశాలకు ఎమర్జెన్సీ హెచ్చరికలు జారీ చేశారు. సో నెక్స్ట్ సో యూఏఈలో యూఏఈలో కొన్ని ఫ్లైట్స్ సస్పెండ్ అయిపోతున్నాయి ఏంటండి. సో చూడండి, మీరు ట్రావెల్ చేసే ఫ్లైట్ మేబీ ఇండియా ఫ్లైట్లు సస్పెండ్ కావు, ఇటువైపు ఏం లేదు కాబట్టి. సో కొన్ని ఫ్లైట్లు సస్పెండ్ అయిపోతున్నాయంట. తర్వాత Bahrain and Qatar, Bahrain and ఖతర్లో Google ఉన్న గూగుల్ మ్యాప్స్ ఉంటాయి కదా, ఈ మ్యాప్స్లో కూడా కొన్ని అవంతరాలు ఏర్పడుతున్నాయంటండి ఈ ఎమర్జెన్సీ కారణంగా. తర్వాత ఖతర్లో ఒక డ్రైవర్, ఒక మిత్రుడికి డ్రైవర్ జాబ్ కావాలంటే డిస్ప్లే అవుతుంది నెంబరు. సో మిత్రుడికి మంచి ఎక్స్పీరియన్స్, లైసెన్స్ అన్నీ ఉన్నాయంట. సో ఎవరిదైనా జాబ్ ఉంటే కొంచెం మిత్రుడికి కొంచెం కాల్ చేసి జాబ్ వివరాలు తెలి తెలియచేయండి. గతంలో చాలా చాలా thank you. గతంలో నేను పెట్టిన ఎవరైతే నెంబర్లు పెట్టానో జాబ్స్ కావాలని చెప్పి చాలా మిత్రులు కాల్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారని ఏర్పాటు చేశారంట. సో ఆ కాల్ చేసిన మిత్రులందరికీ చాలా చాలా thank you bro. So ఈ మిత్రుడు కూడా కొంచెం హెల్ప్ చేయండి, జాబ్ లేక ఇబ్బంది పడుతున్నాడు. Okay, bye.